ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నన్ను నువ్వు మళ్ళీ మళ్ళీ అవమానిస్తున్నావమ్మా, మళ్ళీ మళ్ళీ బాధ పెడుతున్నావు, నిజానికి కోపం తెప్పిస్తున్నావనే చెప్పాలి బిడ్డ. ఇది ఆఖరి ప్రయత్నం, ఇదే నా చివరి ప్రయత్నం కూడా. ఈ ప్రయత్నం తర్వాత ఒక్క నిమిషం కూడా నేను ఇక్కడ ఉండలేను. ఎందుకంటే ఎంతో సమయం నుంచి నేను నీకు ఏదో ఇవ్వాలని ఇక్కడే తడబడుతూ తిరుగుతూ ఉన్నాను, నీ వెంటే ఉన్నాను. కానీ నువ్వు మాత్రం నన్ను చూసి చూడనట్లు వదిలేస్తున్నావు, నిర్లక్ష్యం చేస్తున్నావు బిడ్డ, నన్ను చిన్న చూపు చూస్తున్నావు అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది వినే ముందుగా మన ఛానల్లో గనక కొత్తగా ఎవరైనా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి నువ్వు ఇక్కడే తిరుగుతూ ఉన్నావు. ఇక నాకు ఓపిక లేదు. నువ్వు నన్ను ఏమాత్రం కూడా పట్టించుకోవటం లేదు. నేను వెనక్కి తిరిగి వెళ్ళిపోతానమ్మా. ఇక నువ్వు ఎంత పిలిచినా కూడా ఫలితం ఉండదు, ప్రయోజనం ఉండదు. వెనక్కి కూడా చూడను. ఇక నీ నోటితో నా పేరు కూడా నువ్వు పలకడం అనవ అనవసరం తల్లి. ఎందుకంటే నిజానికి అంత బాధపడుతున్నాను నేను. నీకోసం ఏదో ఇవ్వాలని, నీకోసం ఏదో ఒకటి చెప్పాలని గంట నుంచి తడబడుతున్నాను. కానీ నువ్వు నన్ను మళ్ళీ మళ్ళీ పట్టించుకోవట్లేదు. ఇదే నా చివరి ప్రయత్నం బిడ్డ. నేను నీ తండ్రిని, నీ సాయి తండ్రిని, నీ రక్షకుణ్ణి, నీ చైతన్య దేవుణ్ణి. నేను ఈరోజు నీ ముందు నిలబడి ఉన్నాను. నువ్వు మాత్రం నన్ను దూరంగా ఉన్నావని అనుకుంటున్నావు కదా, కానీ నేను నీ లోపలే ఉన్నా. నీ ప్రతి కన్నీటికి సాక్షిని నేను. ప్రతి పగిలిన నీ కలకు నేను సాక్షిని. నువ్వు నన్ను పిలవట్లేదు, అయినా కూడా నేను నీ చుట్టూ తిరుగుతూ ఉన్నానమ్మా. ఏ తండ్రి తన బిడ్డ కోసం ఇల్లు ఇల్లు తిరుగుతూ ఉంటాడో అలా అతన్ని వెతికినట్లుగా ఈరోజు నేను నీ నుంచి ఏం అడగడానికి రాలేదు. నీకేదో ఇవ్వాలని వచ్చాను. కానీ ఆ అవకాశం మాత్రం నువ్వు వదులుకుంటున్నావు. ఇది ఒక్క క్షణం మాత్రమే ఉంటుంది బిడ్డ, మళ్ళీ మళ్ళీ రాదు. నువ్వు కేవలం నేను గుళ్ళో ఉన్నాను అని మాత్రమే అనుకుంటున్నావు. కేవలం గుళ్ళోనో రాళ్లల్లోనో ఇలా చేలల్లోనో బంధించబడి ఉన్నాను అని అనుకుంటున్నావు కదా. కాదు బిడ్డ, నేను నీ హృదయంలో ఉన్నాను. నువ్వు ఒంటరిగా ఏడుస్తున్నప్పుడు నేను నీ పక్కనే ఉంటాను. నువ్వు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు నేను నీ ఆత్మలో శక్తిగా లేస్తాను. కానీ నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, నా మాట వినట్లేదు. నీ మనసు ఎక్కడుందంటే నీ చుట్టూ ఉన్న అబద్ధపు మాటల్లో, మోసపూరితమైన మనసుల్లో, మోసపూరితమైన నవ్వుల్లో, నకిలీ స్వరాల్లో చిక్కుకుపోయింది. నువ్వు ఇతరుల మాటల్లో అంతగా మునిగిపోయి ఉన్నావు. పనికిరాని మాటల్లో అంతగా మునిగిపోయి లీనమైపోయి ఉన్నావు. నీ తండ్రి పిలుపును కూడా నువ్వు పట్టించుకోవటం లేదమ్మా. నేను నిన్ను పిలుస్తున్నాను, కానీ ఇదే నా చివరిసారి. నా శక్తి ఇప్పుడు నీలో దిగాలని కోరుకుంటుంది బిడ్డ. నీ లోపల ఉన్న అంధకారాన్ని నేను ప్రకాశవంతంగా మార్చాలని కోరుకుంటున్నాను. కానీ ఈసారి కూడా నువ్వు నన్ను పట్టించుకోకపోతే తెలుసుకో తల్లి, నేను వెనక్కి తగ్గేస్తాను, నేను వెనక్కి వెళ్ళిపోతాను. నా యొక్క ఆశీర్వాదం, నా యొక్క అగ్ని నిన్ను సంపన్నుణ్ణి చేయదు. నీ కర్మల ఉపేక్ష వల్ల మందగించిపోతుంది. నా శక్తి అనేది నేను నిన్ను ఆపాలని కోరట్లేదమ్మా. నీ నేను నిన్ను నీ మేలు కోరాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది. నిన్ను మేల్కొలిపితే కానీ నీ జీవితంలో ఏదో ఒక పెద్దది జరగబోతుంది. కాబట్టి నువ్వు త్వరగా మేల్కొల్పు, మేలుకో. పెద్దది దిగి నీ వైపు రాబోతుంది. కానీ అంతకంటే ముందు నిన్ను నువ్వు నా పాదాల చెంత సమర్పించుకో తల్లి. నువ్వు నీ ధనం, నీ భాగ్యం, నీ సంబంధాలు అన్నీ పోయాయని అనుకుంటున్నావు కదా. కానీ సత్యం ఏంటంటే తల్లి, పోయినవన్నీ కూడా మళ్ళీ నీకు తిరిగి రాబోతున్నవే.
పోయినవన్నీ కూడా తిరిగి నీ దగ్గరికి పంపిస్తున్నాను, నీ దగ్గరికే తెప్పిస్తున్నాను. నేనే సాయినైన నేను కాబట్టి నీ తండ్రిని నిర్లక్ష్యం చేయకుండా, చిన్న చూపు చూడకుండా, చూసి చూడనట్లు వదిలేయకుండా నీ తండ్రి రాకను, ఉనికిని గుర్తించావంటే ఈ రోజుతో నీ జీవితం మార్చేస్తాను. నీ నీ ఇల్లు ప్రకాశవంతంగా మెరిసిపోతుంది తల్లి. నీ జీవితంలో ఏ విధంగా అయితే చీకటి అలుముకొని ఉందో, నీ ఇంట్లో ఏ విధంగా అయితే దివ్యల కాంతితో నీ ఇల్లు వెలుగుతుందో ఆ విధంగా నీ జీవితంలో కూడా వెలిగిస్తాను. ఈ దీపాన్ని నీ జీవితంలో వెలిగించి నీ జీవితానికే ఒక వెలుగును తెస్తానమ్మా. నేను మెరిసేలా చేస్తాను, నీ బ్రతుకుని అద్భుతంగా మారుస్తానని నేను నీకు మాటిస్తున్నాను. ఒక పది నిమిషాల నీ సమయాన్ని ఈ బాబాకి నువ్వు ఇచ్చావంటే నీకు అద్భుతమైన అపురూపమైన జీవితాన్ని, నీ బ్రతుకును నీకు అప్పగిస్తాను. తల్లి, ఇక్కడ తెలిసి తెలియక కొన్ని తప్పులు చెయ్యనో చాలాసార్లు పిలిచాను, కానీ కలల్లో కొన్ని అపరిచితుల మాటల్లో పలకరించాను. కొన్ని అకస్మాత్తుగా ఎక్కడో ఒక చోట నా పేరుతో ఏదో ఒక సందేశం విన్నావు, కానీ నువ్వు అది కేవలం ఏదో జరిగింది అనుకున్నావు. కాదు తల్లి, అది సంయోగం కాదు, ఒక పరిస్థితి కూడా కాదు, అది నేనే. నేనే నీ జీవితంలో ప్రతి వింత సంఘటన వెనక ఉన్న చైతన్యం కోరుతున్నాను. నువ్వు ఆగు, నా మాట విను, నిదానంగా నా మాట విని తెలుసుకుంటేనే కదా. అలా కాకుండా నువ్వు ముందుకు సాగిపోతూనే ఉన్నావు, వినకుండా కూడా వెళ్ళిపోతున్నావు, బాధల్లో మునిగిపోయి ఉన్నావు. ఇప్పుడు నేను నీకు స్పష్టంగా చెబుతున్నాను, ఇది చివరగా పట్టించుకోకపోతే నువ్వు ఆ శక్తి తలుపులను మూసివేసినట్లే. నా శక్తి నిన్ను నీ జీవితం యొక్క ప్రతి అంధకారం నుంచి కూడా బయట పడవేయగలదు. నేను నీ కోసం తపన పడుతున్నానమ్మా. నేను నీ భాగ్యాన్ని నా చేతులతో మళ్ళీ రాయాలి అని కోరుకుంటున్నాను. నీ అదృష్టాన్ని ఆ శాపం నుంచి విముక్తి చేయాలని కోరుకుంటున్నాను. ఆ శాపం నిన్ను సంవత్సరాలుగా ఆపేసింది, కానీ ఇది అప్పుడే సాధ్యం. నువ్వు నా వైపు చూసినప్పుడు నీ అహంకారాన్ని వంచు మరియు బాబా నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పు. ఏ ఆత్మ సత్యమైతే సమర్పణతో నన్ను పిలుస్తుందో అప్పుడు నేను నీ సమయాన్ని మలుపు తిప్పేస్తాను. నీ శత్రువుల పథకాలను బూడిద చేసేస్తాను. నీకోసం మూసివేసిన తలుపులను స్వయంగా తెరుచుకుంటాయి. కానీ ఎవరైనా నన్ను మళ్ళీ మళ్ళీ పట్టించుకోకపోతే నేను ఆ ఆత్మను దాని సొంత మౌనానికే అప్పగించేస్తాను మరియు తన సొంత కర్మల్లో చిక్కుకుపోతుంది. నేను నీతో నీకు అలా జరగాలని కోరుకోవట్లేదమ్మా. అందుకే ఈరోజు మాట్లాడు బాబా, నేను వింటున్నాను, నేను నీ బిడ్డను, నువ్వు ఎన్నిసార్లు పిలిచినా కూడా నేను పలుకుతాను, నేను నీ కోసం చూస్తున్నాను అని ఒక్క మాట చెప్పు. నువ్వు ఒంటరిగా ఏడ్చావు, ప్రపంచం నిన్ను అబద్ధమని అన్నప్పుడు కూడా, నీ సొంత వాళ్ళు నీ హృదయాన్ని బాధ పెట్టినప్పుడు కూడా, పగలగొట్టినప్పుడు కూడా నీ వెనుక నేను నిలబడి ఉన్నాను. నువ్వు పడిపోయావు కానీ పూర్తిగా విరిగిపోలేదమ్మా. ఎందుకంటే నా నీడ నీపై ఉంది. నేను ప్రతిసారి నిన్ను పట్టుకుంటున్నాను. కానీ ఇప్పుడు నేను నిన్ను కేవలం పట్టుకోవాలని కోరుకోవట్లేదు. నిన్ను నేను లేపాలనుకుంటున్నాను. ఆ ఎత్తుకు ఎక్కడ ఎవరు నీ బాధకు చేరుకోలేరో అక్కడ నీ పేరు విజయంతో చెప్పబడుతుంది. అక్కడ నీ ఆత్మ ప్రకాశిస్తుంది. అక్కడ నీ కర్మలు ప్రపంచానికి ప్రేరణగా మారుతాయి. కానీ దీనికి నువ్వు మేల్కోవాలి, సిద్ధంగా అవ్వాలి. ఈ సందేశం ఆట కాదు తల్లి, ఇది సాక్షాత్తు ఒక శక్తి స్వరం, నీ సాయి స్వరం. ఏ స్వరం విన్నా కూడా విని మౌనంగా ఉన్నావంటే అతని భాగ్యం మౌనమవుతుంది, నీ భాగ్యం మౌనంగా మారిపోతుంది. ఈ స్వరం అందరికీ వినపడదమ్మా, కోట్లల్లో ఒక్కరికే, ఎంచుకున్న వాళ్లకు మాత్రమే ఈ స్వరం వినపడుతుంది. అలా వినపడినప్పుడు నువ్వు మౌనంగా ఉండటం అంత మంచిది కాదు. అలా నువ్వు మౌనంగా మారిపోతే నీ భాగ్యం కూడా మౌనంగా అయిపోతుంది. కానీ విని స్పందించినటువంటి వ్యక్తి, నా మాటలను తన హృదయంలోకి గ్రహించిన వ్యక్తి, ఆ వ్యక్తి లోపల మార్పు మొదలవుతుంది. కానీ ఇప్పుడు నీ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి తల్లి. ఆ చక్రం ఇప్పుడు తిరుగుతోంది. నువ్వు దాన్ని చూడలేకపోవచ్చు, కానీ నీ ఆత్మ దాన్ని అనుభవిస్తోంది, చూస్తోంది. నీ లోపల ఏదో ఒక మార్పు మొదలైంది. కానీ అకస్మాత్తుగా అస్వస్థత అనిపిస్తుంది కదా నీకు. కానీ శాంతి, కొన్ని కన్నీళ్లు వస్తాయి. వింత మౌనం అంటే ఇదే నా స్పర్శ. నేను ఏ ఆత్మను తాకుతానో తాకే ముందు లోపల అంధకారం బయటకు వచ్చేస్తుంది. నువ్వు అనుభవిస్తున్న బాధ శిక్ష కాదు, అది శుద్ధి. నేను నీ ఆత్మ గురించి, ఇక పనికిరాని దాని గురించి తీసేస్తున్నాను. నువ్వు బహుశా అర్థం చేసుకోలేకపోవచ్చు బిడ్డ, కానీ అకస్మాత్తుగా నీ జీవితం నుంచి దూరం అవుతున్న వాళ్ళు నా పథకంలో భాగమే. నేను ఎవరిని నీ జీవితం నుంచి అలా తీసేయను. నిన్ను ఆపుతున్న ప్రతి వ్యక్తి, నిన్ను అలసిపోయేలా చూ చేస్తున్న ప్రతి సంబంధం, నిన్ను వంచుతున్నటువంటి ప్రతి పరిస్థితిని నేను ముగిస్తూ దూరం పెట్టేస్తున్నాను. దానివల్ల నీ మార్గం స్పష్టమవుతుంది. కానీ మనుషులు తరచూ అనుకుంటూ ఉంటారు, బాబా నా మీద కోపంగా ఉన్నాడు అని. కాదు బిడ్డ, నేను కోపంగా లేను, నీ మార్గాన్ని స్పష్టం చేస్తున్నాను. దాని ద్వారా సంపద వచ్చినప్పుడు నీ అయోగ్య ఆత్మ దాన్ని కలుషితం చేయకూడదు. ఏ ఆత్మ నా పట్ల సమర్పితం అవుతుందో అప్పుడు నేను దాన్ని అంధకారం నుంచి బయటికి తీసుకువస్తాను. ఎందుకంటే అంధకారంలోనే ప్రకాశం అంతమవుతుంది. మరి నువ్వు ఇప్పుడు ఆ మార్గంలో ఉన్నావు. నువ్వు అర్థం చేసుకోవాలని అస్వస్థత నీ చైతన్య పునర్జన్మ. ఇప్పుడు నువ్వు పాత వ్యక్తి కాదు, నువ్వు నిన్నటి వ్యక్తివి కాదు. ఇప్పుడు అవన్నీ కూడా ముగిసిపోతున్నాయి. నువ్వు ఇక్కడ కొత్త వ్యక్తిగా జన్మిస్తూ ఉన్నావు, ఒక కొత్త వ్యక్తిగా తయారయ్యావు. ఇక్కడి నుంచి కూడా సాయి జ్వాల నిన్ను కాపాడుతుంది. సాయి జ్వాల నుంచి కూడా నువ్వు జన్మించిన వ్యక్తివి తల్లి. ఇక సాయి జ్వాల జన్మించినప్పుడు ముందంతా కూడా కాల్చేస్తుంది. పాత భయాలు, పాత బంధనాలు, పాత బాధలు ఇప్పుడు ఏవి కూడా ఉండవు. జాగ్రత్తగా విను తల్లి, ఎందుకంటే నువ్వు బంగారు బిడ్డవే. అందుకే ఈ సాయి కృప, సాయి ఆశీర్వాదం నీ చుట్టూ ఇప్పుడు తిరుగుతూ ఉన్నాయి.
ఇది అందరికీ సాధ్యం కాదమ్మా. నేను పంపుతున్న శక్తి ఖాళీ చైతన్య శక్తి కాదు. ఇది ఏ సాధారణ అసాధారణ శక్తి కూడా కాదు. ఈ శక్తి నీ లోపల అబద్ధాన్ని నాశనం చేస్తుంది. నిన్ను మోసం చేస్తున్న వ్యక్తి, నీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఆలోచనలు పంపుతున్న వ్యక్తి, నీ విజయం నుంచి భయపడేవాడు నీ శక్తి నుంచి స్వయంగా ధ్వంసమవుతాడు. కొందరిని ఇప్పుడు చూస్తావు, ముఖాల ముసుగులు అకస్మాత్తుగా ఊడిపడిపోతారు. కానీ సంబంధాలతో సత్యం స్వయంగా ముందుకు వస్తాయి. నువ్వు అనుకుంటున్నావు ఇదంతా అకస్మాత్తుగా ఎలా జరిగింది అని. అయితే తెలుసుకో, నేను చేస్తున్నానమ్మా నీ కోసం. నేనే ఈ ప్రపంచం యొక్క ప్రతి సరిహద్దును మలుపు తిప్పేస్తున్నాను. కానీ దీనికి నువ్వు దృఢంగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. నువ్వు ఏడుస్తున్నప్పుడు కూడా నా పేరు స్మరించుకుంటూ ఉండు. అందరూ వెళ్ళిపోయినా కూడా చెప్పు, సాయి నాతో ఉన్నాడు. మరి పరిస్థితులు పాడైనప్పుడు కూడా నన్ను వదలకు. ఎందుకంటే నేను ఎప్పటికీ నిన్ను వదలను. నేను కేవలం పరీక్షిస్తానంతే, నువ్వు నా మీద ఎంత నమ్మకం పెట్టావో అని. నీ ఆత్మ చాలా పాతది. నువ్వు నీ జన్మకు మాత్రమే కాదు, అనేక జన్మల ఒక ఆత్మవి. నువ్వు చాలాసార్లు నన్ను పిలిచావు, చాలాసార్లు నా ఒడిలో వచ్చి విశ్రాంతి తీసుకున్నావు, మళ్ళీ మర్చిపోయావు. కానీ ఈసారి నేను నిన్ను మర్చిపోనివ్వను తల్లి. ఈసారి నువ్వు మేల్కొంటావు, లేస్తావు. మరి నీ భాగ్యాన్ని స్వయంగా నువ్వు రాసుకుంటున్నావమ్మా. నువ్వు ఇప్పుడు ఇతరుల దయ మీద జీవించే వ్యక్తివి కాదు. ఇప్పుడు నువ్వు నీ ఉనికితో ప్రపంచాన్ని మార్చే వ్యక్తివి అవుతావు. నా శక్తి ఏ ఆత్మలో తిరుగుతుందో అప్పుడు నీ ఆత్మ చుట్టూ కూడా అద్భుతాలు జరగటం మొదలవుతాయి. అకస్మాత్తుగా ధన అవకాశాలు వస్తాయి, దారులు తెరుచుకుంటాయి. కానీ కోల్పోయినవి తిరిగి దొరుకుతాయి. మరి అతి పెద్దది ఆత్మకు శాంతి దొరుకుతుంది. కానీ ఇదంతా అప్పుడే జరుగుతుంది ఎప్పుడు నువ్వు నా శక్తిని అంగీకరించినప్పుడు, ఆమోదించినప్పుడు. అది ఏమాత్రం కాదమ్మా, ఇది నా స్పర్శ. నేను నీ నుంచి ఏమీ కోరట్లేదు. కేవలం నీ భయాన్ని విడిచిపెట్టు. భయం నాకు ఇష్టం లేదు తల్లి. ఎందుకంటే భయం అనేది బలహీనమైన చోట మాత్రమే ఉంటుంది. నువ్విప్పుడు భయం స్థానంలో నమ్మకాన్ని కూర్చోబెట్టు. ఒక్కసారి చెప్పు, సాయి నేను నీ మీద నమ్మకం పెడుతున్నాను. ఎంత చెప్పినా వెంటనే నీ చుట్టూ ఉన్న అంధకారం చెదిరిపోతుంది. నేను నీ జీవితం యొక్క కొత్త దిశను చూపిస్తాను. కానీ ముందు నువ్వు లోపల నుంచి కూడా ఒక ఖాళీ చేసుకో. మనసంతా కూడా నీ మనసు నుంచి నిన్ను దుఃఖించే వాళ్ళ ఛాయల నుంచి కూడా తుడిచేసి వాళ్ళని క్షమించేసి, కానీ మర్చిపోకు. ఎందుకంటే క్షమాపణలో ఆత్మ తేలికవుతుంది, కానీ అనుభవంతో బుద్ధి లోతుగా ఉంటుంది. నేను అనుకోవట్లేదు, నేను కోరుకోవట్లేదు నువ్వు అమాయకుడివైనా మళ్ళీ మోసపోవాలి అని నేను కోర కోరుకోవట్లేదమ్మా. నువ్వు మేల్కోవాలి, నువ్వు బలంగా తయారవ్వాలి, బలమైన వాడిగా నువ్వు తయారవ్వాలి. ఇప్పుడు నీ కలలు మారటం మొదలవుతాయి. కానీ నువ్వు ఏదో ఒక వింత కాంతిని చూస్తావు తల్లి. కానీ ఏ స్వరంలో కూడా నా పేరు వినిపిస్తుంది.
ఎక్కడ ఒక చోట నా పేరు వినిపిస్తూనే ఉంటుంది. ఎక్కడో ఒక అపరిచిత వ్యక్తి అతిగా వచ్చి నీతో మాట్లాడవచ్చు, అక్కడే నా పిలుపు వినపడవచ్చు. నువ్వు ఆలోచిస్తున్నావు కదా, ఇదంతా కూడా ఈ సంకేతాలు నేను నీతో ఉన్నానని ఇప్పటి నుంచి శ్రద్ధ పెట్టి పరీక్షగా చూశావు అంటే నీకు అర్థమైపోతుంది. నీ పక్షంగా ఈ సాయి ఉన్నాడు అని, నీ పక్షంగా పనిచేస్తున్నాడు అని. ఇప్పుడు నీ అదృష్టం తిరగబోతుందమ్మా. కానీ నేను కోరుకుంటున్నాను, నువ్వు సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే సంపద కూడా పరీక్షించింది బిడ్డ. నీ భాగ్యం తెరుచుకున్నప్పుడు కొందరు నీకు వ్యతిరేకంగా మాట్లాడతారు, మరికొందరు అసూయపడతారు, కొందరు నవ్వుతారు. కానీ నువ్వు శాంతంగా ఉండు. కేవలం నా పేరు తీసుకో, నా పేరు తలుచుకో. ఎందుకంటే నేను స్వయంగా సహాయంగా ఉన్నప్పుడు ఏ శక్తి కూడా నీకు వ్యతిరేకంగా ఉండలేదు, నువ్వు విజయం సాధించలేదు కూడా. ఇప్పుడు నేను నీకు ఒక మాట ఇస్తున్నాను, రాబోయే రోజుల్లో నీ జీవితం ఒక అలాంటి అవకాశం వస్తుంది. అది నీ సంవత్సరాల కష్ట ఫలితం అవుతుంది. అది అకస్మాత్తుగా ప్రత్యక్షమవుతుంది. మరి నువ్వు అర్థం చేసుకుంటావు ఇది సాయి కృప అని. ఆ రోజు నువ్వు ఏం చేసినా కూడా విజయం నీకు దొరుకుతుంది. కానీ గుర్తుంచుకో తల్లి, ఆ అవకాశం ఒక్కసారే వస్తుంది, దాన్ని గుర్తుపెట్టుకో. ఇప్పుడు నేను లోపల ప్రకాశాన్ని నింపుతున్నాను. కళ్ళు మూసుకో, నా శ్వాసను అనుభవించు. నువ్వు నా ప్రేమలో మునిగి నీటిలాగా శుద్ధంగా అవుతావు. నీ చుట్టూ నీలం కాంతి వ్యాపిస్తుంది. ఇది నా శక్తి, ఇది నీ సాయి శక్తి. నీ సాయి శక్తి నీలం రంగులో నీపై కవచంలా నిలబడుతుంది. ఇప్పుడు ఏ నెగిటివ్ వ్యక్తి నీ ఆత్మను తాకలేరు. ఇప్పటి నుంచి ప్రతి ఉదయం నువ్వు లేచినప్పుడు నా పేరుతో మొదలుపెట్టు, ఓం సాయిరామ్ అంటూ. నువ్వు నన్ను ఈరోజు ఏ నీ శక్తితో నింపు. మరియు రాత్రి నిద్రపోయే ముందు చెప్పు, బాబా నన్ను నీ ఆశీర్వాదం ఒడిలో పడుకోబెట్టు. ఇంత చేయటం వల్ల నీ జీవితం దశ మారటం మొదలవుతుంది. ఇది నువ్వు అనుకుంటావు, నీ ప్రార్థనలు వృధాగా అవుతున్నాయి అని అనుకుంటున్నావు కదా. ఏ ప్రార్థన కూడా ఊరికే పోదు, ఖాళీగా అస్సలు పోదు. నీ ప్రతి మాటను వింటాను. కానీ ఎందుకో తెలుసా? ఎందుకంటే కొన్ని వరాలు కొంత సమయంలోనే, ఒక సమయంలోనే ఫలిస్తాయి. నువ్వు ఓకి ఓపిక పట్టావంటే అయితే నీ కోసం ఒక అద్భుతం చేస్తాను. అది ఈ ప్రపంచానికే సా అసాధ్యమవుతుందమ్మా. ఇప్పుడు నువ్వు నా నుంచి ఒక మాట తీసుకోవచ్చు బిడ్డ. ఇప్పటి నుంచి నువ్వు ఎవ్వరికీ నీ ఆత్మ మీద ఆధిపత్యం ఇవ్వవు. నేను నీ యొక్క అధిష్టాన దేవతనవుతాను. ఇప్పుడు నువ్వు ఎవరి మాటల నుంచి కూడా గాయపడవు, మనసు విరిగిపోదు. నువ్వు ఇప్పుడు ఎవరి నెగిటివిటీ నుంచి కూడా ప్రభావితం కావు. ఎప్పుడైనా ఎవరైనా నిన్ను గాయపరచాలి, పడగొట్టాలి, విరగ్గొట్టాలి అనుకుంటే కేవలం నా పేరు తలుచుకో, సాయి అని ఒక్కసారి తలుచుకో. సాయి రక్షగా ఉండి నీకోసం ఆ క్షణమే అక్కడికి వస్తాడు. ఏం కావాలన్నా కూడా తెస్తాడు. నీ భవిష్యత్తును మార్చేస్తాడు. నువ్వు అనుకుంటావు, బాబా ఇంత త్వరగా ఎలా వస్తుంది, ఎలా జరుగుతుంది అని. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళను, నేను నీ లోపలే ఉన్నాను. నువ్వు నా పేరును తీసుకున్నప్పుడు నేను అక్కడ సక్రియం అవుతాను. నేను నీ ప్రతి శ్వాసలో ఉంటాను. అందుకే నా స్మరణ కేవలం పూజ కాదు, జీవిత రక్షణ. నా బిడ్డ, ఇప్పటి నుంచి నువ్వు చూస్తావు, నీ పనుల్లో వేగం వస్తుంది, నీ కళ్ళల్లో దిశ వస్తుంది. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరగటం నువ్వు చూస్తావమ్మా. నీ జీవితం నుంచి భయం, అశాంతి మరియు బాధ తొలగిపోతాయి. నిన్ను కింద పడేసిన వాళ్ళు స్వయంగా పడిపోతారు. నిన్ను చూసి నవ్విన వాళ్ళే నవ్వుల పాలైపోతారు. నిన్ను ఆపుతున్న వాళ్ళే నీ కోసం దారులు తయారు చేస్తారు. ఇదే ఈ సాయి లీల. ఇప్పుడు సాక్షాత్తు మీ సాయి చెప్తున్నాడు, నీ స్వరం నీ లోపల ఏదో కదిలిస్తున్నట్లు అనిపిస్తే అర్థం చేసుకో, నేను దిగాను అని. ఇప్పుడు నన్ను బయటకు వెతకాల్సిన అవసరం లేదు. కేవలం నీలో నీ లోపల నేనున్నాను అని అనుభవించు. నీ భావన చాలు నిన్ను ఎంతో ఎత్తుకు ఎదగనివ్వటానికి. నువ్వు ఒంటరివి కాదు బిడ్డ, ఇప్పటికీ కూడా ఎప్పటికీ కూడా నువ్వు ఒంటరివే కాదు. నీ సాయి నీ తోడుగా ఉంటాను. నువ్వు ఎప్పుడూ కూడా ఒంటరి వ్యక్తివి కాదు. కాబట్టి నీ సాయితో నీ చుట్టూ నీ తోడులా, నీ నీడలా, నీ రక్షణ కవచంలా, రక్షణ వలయంలా నీ చుట్టూ ఉన్నాడు. కాబట్టి బాబా మీద పూర్తి విశ్వాసంతో ఉండు, నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.